జర్నలిస్టులు దేశ నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషించాలన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ల గురించి మాట్లాడే స్థాయిలో రాజకీయాలు రోజు రోజుకి అధ్వానంగా తయారవుతున్నాయన్నారు వెంకయ్య. బషీర్బాగ్లోని దేశోద్ధారక భవన్లో సీనియర్ జర్నలిస్టు జి కృష్ణ రాసిన రెండు గ్రంథాలను ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు వెంకయ్యనాయుడు. రాజకీయ నాయకులు ఎలా ఉన్నా జర్నలిస్టులు నిబద్ధతతోటి పనిచేయాలని సూచించారు. కొంతమంది జర్నలిస్టులు ఎర్నలిస్టులు అయ్యారని, వారికి సంపాదకీయం సంపాదనగా మారిందని విమర్శించారు. నేను పదవి విరమణ చేశాను కానీ పదవి విరమణ చేయలేదని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు వెంకయ్యనాయుడు.
వారు అందరికీ తెలిసిన వారే, మళ్ళీ ప్రత్యేకంగా చరిత్ర చరణం చేయదలుచుకోలేదు. పాత్రికేయ సంఘం కోశాధికారి అయిన శ్రీనివాసరెడ్డి పోటీ చేసి కార్యవర్గంలో ఎంపికయ్య ఎన్నికయ్యారు. వారికి సత్కారం. హేమసుందర్ ఉత్తరీయం కప్పుతారు. వెనకటికి గ్రంథం మాత్రం వేద్దామనుకున్నాము. ఇక అప్పుడు అందరు మన చక్రధర్ ఒక రచన స్కూల్ నుంచి వేశారు, రాసినది మేము.
సందర్భం. ఈ వెటరన్ జర్నలిస్టుల నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నానని చెప్పడానికి సవినయంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో నాకు తెన్నేటి విశ్వనాథం గారు ఒక మాట చెప్పారు, నీకు ఖాళీగా ఉన్నప్పుడు ఒకటి గ్రంథాలయానికి వెళ్ళు, ఆ గ్రంథాలయంలో రాజ్యాంగ సభలో జరిగిన చర్చలు, అలాగే పార్లమెంట్లో యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడు, డెబ్బై రెండు ఈ కాలంలో జరిగిన చర్చలు చదువు, నీకు పరిజ్ఞానం పెరుగుతుంది. తరచుగా మీడియా మిత్రులతో పత్రికా సమావేశాలు కాకుండా మామూలుగా మాట్లాడుతూ ఉండు, అనేక విషయాలు నీకు లోతుగా అర్థమవుతాయని ఆయన చెప్పాడు. నేను విశ్వనాథం గారు ఎప్పటికప్పుడు, నేను విశాఖపట్నంలో చదివాను, చాలా దూకుడుగా ఉండేవాడిని నేను మొదట్లో. చాలా దూకుడు అంటే చెప్పడానికి విలువ లేనంత దూకుడు. ఇందాక చెప్తుంది అమ్మాయి, వెంకయ్య గారు వచ్చారు మాట్లాడి వెళ్ళిపోయారని చెప్పారు. చాలా స్పీడ్గా మాట్లాడుతున్నామండి.